ప్రస్తుతం జీవరాశి ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్య పర్యావరణ కాలుష్యం. ప్రజలకు పర్యావరణం పట్ల అవగాహన పెంచాలని ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీ 1972లో జూన్ 5వ తేదీని ప్రపంచ పర్యావరణ దినోత్సవం గా ప్రకటించింది. 1972 సంవత్సరం నుంచి క్రమం తప్పకుండా ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం ఒక థీమ్తో నిర్వహిస్తున్నారు. ప్లాస్టిక్ కాలుష్యాన్ని అరికట్టండి అనే ఇతివృత్తంతో ఈ ఏడాది పర్యావరణ దినోత్సవం జరపాలని ఐక్యరాజ్యసమితి నిర్ణయం తీసుకుంది. ప్రతిరోజు ప్లాస్టిక్తో నిండిన 2000 చెత్త ట్రక్కులకు సమానం ప్రపంచంలోని మహాసముద్రాలు, నదులు మరియు సరస్సులలోకి పారవేయబడుతోంది. ప్లాస్టిక్ కాలుష్యం ఒక ప్రపంచ సమస్య. ప్రతి సంవత్సరం 19 నుంచి 23 మిలియన్ టన్నుల ప్లాస్టిక్ వ్యర్థాలు జల పర్యావరణ వ్యవస్థల్లోకి లీక్ అవుతూ సరస్సులు, నదులు మరియు సముద్రాలను కలుషితం చేస్తున్నాయి. ప్లాస్టిక్ కాలుష్యం ఆవాసాలను మరియు సహజ ప్రక్రియలను మార్చగలదు. వాతావరణ మార్పులకు అనుగుణంగా పర్యావరణ వ్యవస్థల సామర్థ్యాన్ని తగ్గిస్తుంది. లక్షలాది మంది ప్రజల జీవనోపాధిని, ఆహార ఉత్పత్తి సామర్థ్యాలను, సమాజ సంక్షేమాన్ని ప్రత్యక్షంగా ప్రభావితం చేస్తుంది. ప్రకృతి అవసరం మనిషికి ఎంతో ఉంది, కానీ మనుషులు ఆ ప్రకృతిని తమ స్వార్థంతో కావలసిన దానికన్నా ఎక్కువ వాడుకుంటున్నారు. దాని ఫలితాలు ఇప్పుడు మనం వాతావరణంలో చూస్తున్నాము. మానవ మేధో సంపత్తితో శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని పెంపొందించుకుని ప్రపంచవ్యాప్తంగా పలు పరిశ్రమలను నెలకొల్పబడుతున్నాయి. ఈ పరిశ్రమలు వెదజల్లే కాలుష్యంతో కోలుకోలేనంతగా వాతావరణం కలుషితమై పీల్చే గాలి, త్రాగే నీరు, తినే ఆహారం అన్నీ కలుషితమవుతున్నాయి. నేటి వేగవంతమైన జీవితంలో వాహన వేగం పెంచుతూ ఇంధన కొరతకి, గాలి కాలుష్యానికి కారణం అవుతున్నాము. కార్బన్‌మోనాక్సైడ్, కార్బన్డైఆక్సైడ్ లాంటి విషపూరిత వాయువులు వాతావరణంలో పరిమితికి మించి పెరగడం వల్ల క్రమంగా భూమండలం వేడెక్కుతోంది. అడవులు, జలవనరులు క్రమేపీ తగ్గిపోతున్నాయి. ఈ రకంగా శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానంతో సాధించిన పురోగతి కూడా ప్రకృతి కాలుష్యానికి కారణమవుతోంది. ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న అనేక సంఘటనలు పర్యావరణ పరిరక్షణ ఆవశ్యకతను గుర్తుచేశాయి. 2 ఏళ్ల క్రితం బ్రెజిల్ అమెజాన్ అడవుల్లో, ఆస్ట్రేలియా అడవుల్లో కార్చిచ్చుతో అనేక జీవుల మనుగడకు ముప్పు వాటిల్లింది. జంతువులు తమను రక్షించుకునేందుకు రోడ్లపైకి వచ్చాయి. పర్యావరణాన్ని పరిరక్షించకపోతే మానవ మనుగడ ప్రశ్నార్థకమవుతుంది. పట్టణాల విస్తీర్ణం పెరగడంతో అడవులు నరికివేతకు గురవుతున్నాయి. తద్వారా వర్షాభావ పరిస్థితులు ఏర్పడుతున్నాయి. జంతువులకు తిండి దొరక్క జనాల్లోకి వస్తున్నాయి. భవిష్యత్తులో పర్యావరణానికి మరింత ముప్పు వాటిల్లే అవకాశముందని పర్యావరణవేత్తలు హెచ్చరిస్తున్నారు. పర్యావరణంపై ప్రభావం చూపుతున్న పారిశ్రామిక కాలుష్య ఉద్గారాలను నియంత్రించాలని, ప్లాస్టిక్ వాడకాన్ని పూర్తిగా అరికట్టాలని, ప్రజలు మొక్కలను పెంచడం ఒక వ్యాపకంగా మార్చుకోవాలని సూచిస్తున్నారు. భూమి ఉమ్మడి ఆస్తి.
దీన్ని అందరూ కలిసి కాపాడుకోవాల్సిన అవసరం ఉంది.